బాషా హీరోయిన్ నగ్మా ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఒకప్పుడు స్టార్ హీరోయిన్, ఇప్పుడు కాంగ్రెస్ నాయకురాలు. ప్లాస్టిక్ హీరోల్ని వదిలేసి రియల్ సర్వీస్ కి ముందడుగు వేసింది. సినిమాలు కాదు, సమాజ సేవే నా మిషన్ అంటుంది ఆమె. నగ్మా పూర్తి పేరు నందిత అరవింద్ ముఖర్జీ. పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఎనిమిది వరకు బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ లో అరవైకి పైగా సినిమాలు చేశారు. సూపర్ హిట్ మూవీస్ బాషా, కథాలన, గద్దర్, భగి వంటివి ఎన్నో ఉన్నాయి. రెండు వేల నాలుగులో రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అఖిల భారత మహిళా కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలో పర్యటనలు చేస్తూ మహిళా సమస్యలపై పనిచేస్తున్నారు. రెండు వేల సంవత్సరం తర్వాత క్రిస్టియన్ ధర్మం స్వీకరించి ఆధ్యాత్మిక జీవితం ప్రారంభించారు. ఇప్పటికీ సినిమాలు చేస్తున్నారా అంటే లేదు, పూర్తిగా రాజకీయాలు, సేవా కార్యక్రమాల మీదే ఫోకస్ ఉంది. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటారా అంటే కొద్దిగా మాత్రమే. పర్సనల్ లైఫ్ ను ప్రైవేట్ గా ఉంచరు. పబ్లిక్ స్పీకింగ్, సేవా కార్యక్రమాలు, మహిళల సమస్యలపై ప్రభుత్వంతో పనిచేస్తున్నారు ప్రస్తుతం నగ్మా.